ఏర్పాటు చేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క విమోచకుడు, ఈ దేశం దశాదిశాన్ని మార్చినటువంటి మహానుభావుడు, ఈ దేశాన్ని ప్రపంచ దేశాలతో ఆర్థికంగా పోటీ పడటానికి కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణ సభకు విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మెంటే పార్థసారథి గారికి, జెడ్పీటీసీ తమ్ముడు జయప్రకాష్ గారికి, తమ్ముడు వీరవల్లి చంద్రశేఖర్ గారికి, మాజీ ఎంపీపీ విజయలక్ష్మి గారికి, మరొక ఎంపీపీ దుర్గాభవాని గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఇక్కడ విచ్చేసినటువంటి అంబేద్కర్ అభిమానులు, అలాగే ఈ యొక్క విగ్రహ కమిటీ చైర్మన్ అనుకుంటే చిరంజీవి, అలాగే వారి యొక్క కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఈ రోజున ఇక్కడికి విచ్చేసి మనందరికీ కూడా స్ఫూర్తినిచ్చినటువంటి మాస్టర్ గారికి, పేరు రామాంజులు గారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నిజంగా మనందరం కూడా ఈ యొక్క కుగ్రామం నుంచి ఢిల్లీ వరకు, అలాగే భారతదేశం నుంచి ప్రపంచ దేశాల వరకు ఆలోచించినట్టయితే కనుక ఒక మనిషిని, అంబేద్కర్ దేవుడు కాదు, ఒక మనిషి ఇన్ని దేశాలతోటి ఇన్ని వర్గాలతోటి మెప్పు పొందుతున్నాడంటే కనుక ఎందుకు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఆయన చదువు ఒక్కటే ఆయన్ని ముందుకు తీసుకెళ్ళింది తప్ప ఆయన కులం ద్వారా ముందుకెళ్ళలేదు, ఆయన బలం ద్వారా ముందుకెళ్ళలేదు, ఆయన డబ్బు ద్వారా ముందుకెళ్ళలేదు. కేవలం ఆయన చదువు ద్వారా మాత్రమే ముందుకెళ్ళాడు. ఆయన చదువుకోవడానికి ఏమన్నా కార్పొరేట్ స్కూల్ లేదు, చదివించడానికి డబ్బు లేదు, చదవటానికి అవకాశం లేదు. చదువుకుందామంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కుల హలో పోయినట్టునా? ఇది లేదా? బ్యాటరీ లేదా?
బ్యాటరీ ఉన్నా చూడు. రాత్రి నుంచి.
అవకాశాలు లేనటువంటి ఆ పరిస్థితి. అలాగే చదువుకుందామంటే కనుక అంటరానితనం అడ్డొచ్చేటటువంటి ఆ పరిస్థితి. అంటరానితనం అంటే ఆ రోజుల్లో మనిషిని మనిషి ముట్టుకునేటువంటి పరిస్థితి కాదు. ఒక్క కొన్ని వర్గాలు మాత్రమే దేవుడి గుళ్ళోకి వెళ్ళాలి, కొన్ని వర్గాలు మాత్రమే చదువుకోవాలి, కొన్ని వర్గాలు మాత్రమే ఆ యొక్క మత గ్రంథాలని చదవాలి తప్ప వేరొక వ్యక్తులు చదివినా విన్నా వింటే చెవిలో సీసం పోసే పరిస్థితి. ఒకవేళ ఎవరైనా రాముడి మీదో దేవుడి మీదో భక్తి కలిగి రామా జై శ్రీరామ్ అంటే కనుక నాలుగు కోసే పరిస్థితి. మనం నడిస్తే కనుక కొన్ని వర్గాలు నడిస్తే వారి నడకలో పడినటువంటి అడుగులు, మన ఇసుకలు నడుతున్నప్పుడు అడుగు పడుతూ ఉంటుంది. ఆ అడుగులో అంటరాని తన ముందే ఆ అడుగుల్లో ఇంకొక మనిషి నడవకూడదనేటటువంటి దుర్మార్గమైనటువంటి రోజులు. ఆయన స్కూల్కి వెళితే 100 మంది లోన కూర్చుంటే ఇతను బయట నుంచుని బయట కూర్చుని చదువుకునేటువంటి పరిస్థితి. అంటే ఎంత అంటరానితనానికి, అంటరానితనం అంటే కేవలం ముట్టుకోవడమే కాదు, ఆయన పశు హృదయం ఎంత బాధపడి ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఒక చిన్న సంఘటన చెప్తాను. ఒకరోజు ఆయన చదువుకునేటప్పుడు 8వ తరగతో 9వ తరగతో చదివేటప్పుడు ఆ ఊర్లో కటింగ్ వేయించుకోవాలని చెప్పి ఒక మంగళాయన దగ్గరికి వెళితే ఆయన వెళ్ళేటప్పటికి ఆయన ఒక 2 దూడలకే కటింగ్ వేస్తా ఉన్నాడు. మనకు కూడా తెలుసు పల్లెటూరులో మన దూడలకే జుట్టు పెరిగినప్పుడు, అదే ఎంట్రుకలు పెరిగినప్పుడు కటింగ్ వేసేవాళ్ళం పూర్వం. అటువంటి పరిస్థితుల్లో ఆ మంగళాయన ఆ ఊర్లో ఉండేటటువంటి పెద్ద ఆసాముల యొక్క దూడలకే కటింగ్ వేస్తా ఉన్నాడు. అది అయ్యేదాకా కూర్చుని, అయ్యా నేను స్కూల్కి వెళ్ళాలి, నాకు కటింగ్ వేయమంటే అతను మంగళ అతను ఏడుస్తాడనమాట. అయ్యో నాకు వేయాలని ఉంది, నువ్వు బాగా చదువుకుంటున్నావు, నువ్వు మంచి కుర్రాడు, నీకు వేయాలని ఉంది, కానీ ఈ దూడలకేసినటువంటి కత్తిరితో నీకు కటింగ్ వేస్తే ఈ ఊర్లో ఉన్నటువంటి ఆసాములు ఇంకా నాకెవడో కూడా దూడలు కటింగ్ పంపడం, ఎంచేతంటే మైలు పడిపోద్ది, కత్తిరి మైలు పడింది అనేటటువంటి సంఘటన మనం ఒక ఉదాహరణగా అంటే ఎంత డిస్క్రిమినేషన్ నుంచి, ఎంత వివక్షత నుంచి ఆయన కుంగిపోలేదు. ఎవడన్నైతే ఏడుతూ ఇంటికాడ కూర్చుంటాడు, కానీ కూర్చోలా. ఆయన ముందుకెళ్ళాడు, చదువుకున్నాడు. చదువుకోలేని పరిస్థితుల్లో మరి పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత కూడా భార్య ఏం చేసిందంటే, ఈయన ఫారిన్ కంట్రీ వెళితే అక్కడ చదువుకోవడానికి ఈవిడ పిడకలు చేసి, మన ఊళ్ళో కూడా పిడకలు చేసి అమ్మేవాళ్ళు, ఇదివరకు పిడకలు చేసి అమ్మేవాళ్ళు. అటువంటి పిడకలు చేసి ఊర్లో ఆవిడ గేదెలు లేవేలే, ఊర్లో ఉన్న దోళ్ళన్నింటికి పేడపోగు చేసుకుని పిడకలు తయారు చేసుకుని ఈ డబ్బుని ఆయనకి చదువుకోవడానికి పంపించిన మహాతల్లి, అటువంటి భార్య, ఆ చదువులో ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అలాగే తన కొడుకు చనిపోతే కూడా ఆ బట్ట వేసి తీసుకెళ్ళటానికి కూడా లేకపోతే డబ్బులు లేవు, కొత్త బట్ట వేయాలి. చూస్తూ ఉంటాం మనం, మరి ఇప్పుడు వేస్తారో నాకైతే తెలియదు, కానీ చనిపోయిన తర్వాత కొత్త బట్ట వేస్తాం. లేకపోతే ఆవిడ పెళ్లి కొనుక్కున్నటువంటి చీర తీసుకొచ్చి కొడుకు మీద వేసి మరి దహనం చేసినటువంటి పరిస్థితి. అంటే ఎన్ని కష్టాలు పడినా కూడా కుంగిపోకోకుండా ఆయన చదువు చదువుకుని ఈ దేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఇటువంటి అంటరానితనానికి గురి కాకూడదు, డిస్క్రిమినేషన్కి వివక్షత గురి కాకూడదు, పేదవాడు పేదవాడుగా ఉండిపోకూడదు అనేటటువంటి ఆలోచనతోటి అనేక విషయాల మీద ఆయన రీసెర్చ్ చేసి చదివి ఇందాక చెప్పినట్టుగా అనేక డిగ్రీలు ఒక్క దాంట్లో కాదు. మన పిల్లోడిని బడికి వెళ్ళమంటే ఇంటర్మీడియట్లో మానేస్తాడు. సో చదివితే ఒక డిగ్రీ, అది కూడా అత్యవసర మార్కులతో చదువుతాడు, ఎల్లడో తల్లిదండ్రులు నెత్తి నోరు కొట్టుకుంటారు. కానీ ఆలోచించాలి, ఆయన 33 డిగ్రీలు చదివాడు, ఇక్కడ చదవలా, ఫారిన్ కంట్రీలో చదివాడు. ఫారిన్ కంట్రీలో చదవ డబ్బు లేదు, ఎవరో పెద్దల సహాయం తీసుకున్నాడు. ఆ